ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కాముని శ్రీనివాస్, సొసైటీ చైర్మన్ కనకరాజు మండిపడ్డారు. నాలుగు వందల ఇరవై హామీలు కాదు, ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజలకు సరైన విధంగా పథకాలను అందించాలన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రైతులకు ఇస్తామన్న రుణమాఫీ డబ్బులెక్కడా అని మెట్పల్లిలో అధికారులను నిలదీశారన్నారు. తాము ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడి ఉంటామని, ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర, ఎంపీటీసీల ఫోరం మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పానుగంటి రమేష్ పాల్గొన్నారు.
గత పదమూడు నెలల పాటు ప్రజలను మభ్యపెట్టి గత నాలుగు రోజులుగా గ్రామ సభలు నిర్వహించి మూడు సార్ల గతంలో దరఖాస్తులు తీసుకొని మళ్ళీ గ్రామ సభల్లో గ్రామ గ్రామాన అధికారులను పంపి మరి ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ లీస్టులన్నీ కూడా చదివి వినిపించి ఇవన్నీ కూడా లబ్ధిదారులకు మీకు వస్తే అనే విధంగా నమ్మబలికి తిరిగి మండలానికి ఒకటే గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆగా ఆ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో ఈ నాలుగు అంశాలను, ఆరు అంశాలకి నాలుగు అంశాలను కూడా పూర్తి స్థాయిలో ఆత్మీయ భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవి ఏవి కూడా పూర్తి స్థాయిలో మరి ప్రజలకు అందివ్వడం లేదు. మరి ఒక్క గ్రామానికే పూర్తి స్థాయిలో అందియనప్పుడు మీరు మండలం మొత్తము మరి అన్ని గ్రామాల్లో ఎందుకు గ్రామ సభలు నిర్వహించారని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రజలను మరోసారి మోసం చేసే కార్యక్రమం ఏర్పాటు చేసింది ప్రజాపాలన పేరుతో. ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రజాపాలన పేరుతో మూడు మూడు దఫాలుగా గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులను, అంటే ఇల్లు కట్టుకునే వ్యక్తిని కానీ, అదేవిధంగా రేషన్ కార్డు లేని వ్యక్తిని కానీ, అదేవిధంగా మిగతా ప్రతి పథకానికి అర్హులైన వాళ్ళని మేము ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా ఎంపిక చేసి మేము అన్నీ కూడా మంజూరు చేస్తామని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఒకటే ఇరవై ఐదు మండలంలో ఇరవై ఐదు గ్రామాలు ఉంటే ఒకటే మెట్టుపల్లి గ్రామాన్ని తీసుకొని అక్కడ అక్కడ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కొంతమందికే వచ్చే విధంగా ప్రజాపాలన కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ముగించే కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.